హాయ్ హాయ్, గుడ్ మార్నింగ్. లేచారా లేలేదా? ఈరోజు ఏంటనుకుంటున్నారా? ఇవేంటో తెలుసా అందరికీ? కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు. చామదుంపలు చూసారా? ఇవి ఇంతవరకు అనుకునేవాళ్ళు దుంపలు తింటే కాళ్ళు నొప్పులు వస్తాయి అని. ఇవి బాగా జిగురు జిగురుగా ఉంటాయి. దీనిలో ఉన్న జిగురు మోకాళ్ళకు పడుతుందంట, అంటే త్వరగా మోకాళ్ళ నొప్పులు రావంట. ఈరోజు ఈ కర్రీ వండుదాం. బా చాలాసేపటి తర్వాత ఉడికినాయి. అన్నీ త్వరగానే ఉడికినాయి, కానీ ఇదిగో ఈ బండది ఉందో చూసారా, సరిగ్గా ఉడకట్లే. ఎంతసేపు అయినా ఉడకట్లే. ఎందుకే ఉడకట్లేదు బండ అని అంటే, మీ సబ్స్క్రైబర్స్ నన్ను చూసిన వాళ్ళు ఎవరో లైక్ ఇవ్వట్లేదు, అందుకే నేను అలిగాను అని అంటుంది. అలిగితే గిలిగితే వాళ్ళ మీద అలగవే, నా మీద ఎందుకే బండ, ఇప్పుడు నాకు స్కూల్కి లేట్ అవుద్ది అని అంటున్నా. అన్నానని చెప్పి ఇప్పుడు ఉడికింది. ఎప్పుడు కూర వండాలో వండుతున్నా. ఇది ఎట్లా వస్తుంది ఉడికినాక కోసేటప్పుడు చూపిస్తా. అంతలోకి ఆనియన్స్ కట్ చేసేసుకున్నా. ఓ పక్కన చట్నీ అయిపోయింది. పోపులు పెట్టే అంత టైం లేదు, మీరు పోపులు పెట్టరా అని అడగమాకండి. తొక్కలు తీసినాక ఎలా ఉన్నాయి చూసారా? ఇదిగో ఈ బండదే నన్ను ఇసుకిచ్చింది. ఎంత మాట ఉందో చూసారా? నన్ను చూసిన వాళ్ళు లైక్ కొట్టట్లేదు, అందుకే ఉడకట్లేదు అని అంటుంది. మిమ్మల్ని అవమానించినట్టే కదా, మీరు త్వరగా లైక్ కొట్టండి. లైక్ కొట్టినంత మాత్రాన మీ ఆస్తులు ఏం పోవు తెలుసా? జస్ట్ నా వీడియో ఇంకొంతమందికి వెళ్తుంది అంతే. ఫైనల్గా టిఫిన్ రెడీ అయిపోయింది. పునుగులు. అద్దాకల పునుగులు ఏంటమ్మా, మళ్ళీ తినడానికి వాళ్ళకి ఇసుకలేదు, వేయడానికి నీకు ఇసుకలేదు అంటారా? వాళ్ళు తింటము ఇష్టంగానే తింటారు, నాకు ఈజీగా అయిపోద్దని వేసేస్తూ ఉంటారండి. ఎక్కువ టైము పునుగులే తింటూ ఉంటారు మాకు ఇంట్లో. ఇంకో ఇవి చూసారా, ఈ షేప్స్లో కట్ చేసుకోవాలి. కొంచెం జిగురు జిగురుగా ఉంటాయి, పర్లేదు. కానీ ఇదేంటి అనుకునేరు, దాని తొక్క అంతే. నూనెలో పోపు పెట్టేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకున్నా. ఇవి కొంచెం రెడ్డిష్కి వచ్చినాక అవి వేసుకోవాలి, అది కూడా చూపిస్తా. రెడ్డిష్గా వచ్చినాయి కదా, దీనిలో మనం కట్ చేసుకున్న చామదుంప ముక్కలు ఇలా వేసేసుకున్న తర్వాత ఉప్పు కారం వేసేసుకోవడమే. కొంచెం ఒక్కసారి పసుపు వేసుకోండి పసుపు వేసుకోండి అని అడుగుతున్నారు. నేను కారంలోనే పసుపు యాడ్ చేసుకుని ఉంచుకుంటానండి, అందుకే సపరేట్గా పసుపు వేసుకోను. సరిపడినంత ఉప్పు కారం వేసేసుకుని ఒక టూ టైమ్స్ తిప్పుకోవాలి.
ఇంకో చింతపండు కొంచెం చాలు, ఎక్కువ ఏం పట్టదు, కొంచెం చాలు. ఇప్పుడు చింతపండుని పిసికేసుకుని పోసేసుకుందాం. చింతపండు పులుసు కూడా పోసేసినాక ఇట్లా అయింది. కొంచెం చిక్కబడుతుంది అయిపోయినాక. ఈలోపు నేను నవ్య పాపకి జల్లేస్తా, అంతలో కూర మీరు చూస్తూ ఉండండి. కర్రీ అయిపోయింది, ఇదిగోండి.